మీరు ఒక స్పెసిఫిక్ టైప్ బై లీడ్ కోసం సెర్చ్ చేయాలి అనుకుంటే location, category, order value, lead type, buyer type లాంటి మల్టిపుల్ ఫిల్టర్లను పెట్టి బై లీడ్ సెర్చ్ చేస్తారు. కానీ ఇలా చేయాలి అంటే చాలా సమయం పడుతుంది, ముఖ్యంగా ఎప్పుడైతే అవే ఫిల్టర్లను ప్రతిసారి అప్లై చేయాల్సి వస్తుందో. కానీ మీరు ఈ మల్టిపుల్ బైలీడ్ ఫిల్టర్లను అప్లై చేసి సేవ్ చేసి మీరు మీ ఓన్ ఫిల్టర్ని కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీరు ప్రతిసారి మల్టిపుల్ ఫిల్టర్స్ పెట్టాల్సిన అవసరం రాదు. అలాగే మీరు మీ బైలీడ్స్ని ఈజీగా, త్వరగా యాక్సెస్ చేసుకోవచ్చు. ఇలా అనుకుందాం, మీరు డిజైనర్ కుర్తీల బిజినెస్ చేస్తున్నారు. అయితే మీకు నోయిడాను సిటీలో ఉన్న డిజైనర్ కుర్తీల యొక్క బైలీడ్స్ మీ బిజినెస్కి చాలా ముఖ్యం. కాబట్టి మీరు బైలీడ్స్ ట్యాబ్లోకి వెళ్ళి లొకేషన్ ఫిల్టర్లో నోయిడాను సెలెక్ట్ చేసి కేటగిరీస్, ప్రొడక్ట్స్ ఫిల్టర్లో డిజైనర్ కుర్తిని సెలెక్ట్ చేసుకోవాలి. మీకు తగ్గట్టుగా ఆర్డర్ వాల్యూ, లీడ్ టైప్ లేదా బయర్ టైప్ లాంటి ఫిల్టర్లను కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు మీరు సేవ్ ఫిల్టర్ బటన్ మీద క్లిక్ చేస్తారు. మీరు మీ ఫిల్టర్కి పేరు పెట్టి సేవ్ మీద క్లిక్ చేయాలి. ఈ ఫిల్టర్ సేవ్ అయిపోతుంది. మీరు సేవ్ చేసిన అన్ని ఫిల్టర్లు రైట్ సైడ్లో ఉన్న సేవ్ ఫిల్టర్స్ ఆప్షన్ కింద కనిపిస్తాయి. దీనివల్ల బైలీడ్ సెర్చ్ చేస్తున్న ప్రతిసారి అన్ని ఫిల్టర్స్ మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఆ కొత్త సేవ్ ఫిల్టర్పై క్లిక్ చేసి దాని రిలేటెడ్ బైలీడ్స్ చూడొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు మీ బైలీడ్స్ ఫిల్టర్ని సేవ్ చేసుకుని ఈజీగా బైలీడ్స్ సెట్ చేసుకోవచ్చు.